Welcome to our channel. ఈ నెల నాలుగవ తేదీన అమావాస్య, ఆదివారంతో కూడిన అమావాస్య. ఈ యొక్క అమావాస్యని చుక్కల అమావాస్య, ఆషాఢ అమావాస్యను కూడా అంటారు. అమావాస్య పౌర్ణమి గడియల్లో గ్రహాల్లో ఎన్నో మార్పులు జరుగుతాయని మనందరికీ తెలుసు. ఈ యొక్క ఆగస్టు మాసంలో మొదటి వారంలోనే రాబోతున్న ఈ యొక్క అమావాస్య తర్వాత వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా వృషభ రాశి జాతకులకు గురు, కుజ, శుక్ర, బుధ, రాహువుతో పాటు బుధ రవిలతో పాటు రాహువు కూడా బాగా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. అందువలన అనుకూలమైన గ్రహస్థితి ఉండడం వలన అన్ని శుభ ఫలితాలు ఎక్కువగా అనుభవానికి రాబోతూ ఉన్నాయి. దశమ స్థానంలో శని వక్ర సంచారం వలన కూడా పనిభారం బాగా పెరిగే అవకాశం ఉన్నప్పటికీ ఆశించిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడటం అనేది జరుగుతూ ఉంటుంది. బంధుమిత్రుల వద్ద బంధుమిత్రుల వల్ల అనేక ప్రయోజనాలు కూడా పొందుతారు. సాధారణంగా ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా మంచి ఫలితమే లభిస్తుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా చాలా తేలికగా ఈ రాశివారు పూర్తి చేయడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. గృహ, వాహన సౌకర్యాలు అమరే అవకాశం ఎక్కువగా ఉంది. ఆర్థిక ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. వృత్తి, ఉద్యోగాల పరంగా కూడా ఎన్నో శుభవార్తలు వినబోతూ ఉన్నారు. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వ్యాపారంలో తీరిక ఉండని పరిస్థితులు ఏర్పడతాయి. ఇంటా బయట అనుకూలతలే ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబ జీవితం ఎంతో హాఫీగా సాఫీగా సాగిపోతుంది. రాశివారు ఎక్కువగా ఆదిత్య హృదయం పఠించడం వలన మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రాశి వారికి రాబోయే రోజులన్నీ కూడా అద్భుతమైనటువంటి రోజులనే చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.